పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పార్టీ గుర్తు కాదు పాపారావు ప్లానెట్ హౌస్ చటక్ ఏక చక్రే మహాభోగే ద్విచక్రే గుతాజీ నాకు నాలుగు పడింది గబలు మీరెందుకు వేశారండి గవలాటా జోక్సు వద్దండి ఇది మామూలు జాతికం కాదు ఎవరు మా అబ్బాయి దండి చెప్పుకోవడానికి మీకు ఉంటుంది ప్లానెట్స్ ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఎక్కడైనా గ్రహాలు బట్టి మనుషులు మూవ్మెంట్ ప్లాన్ చేసుకుంటారు కానీ ఇక్కడ మీ వాని బట్టి గ్రహాలు చేసుకుంటున్నారు దాని మీనింగ్ ఏంటి బ్యాట్ సేవ్ స్టార్ట్ అయిందని నీ గ్రహాలన్నీ బాగా నీరసంగా ఉన్నాయి పాపారావు ఏదైనా టానిక్ వాడమంటారా గుత్తాజీ దానికి వాడితే బలం వస్తుంది కానీ గ్రహ బలం రాదు ఇన్నాళ్ళు పాల కేంద్రంలో ప్రశాంతంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా కేంద్రంలో మారిపోతుంది పోతున్నా ఎస్పెషల్లీ నువ్వు కేర్ఫుల్ గా ఉంటాయి పాపారా నిజమా విశ్వనాథానంద్ చెస్ లోను ఈ గుత్తాజీ చెస్ లోను ఎప్పుడూ తప్పలేదు సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే మీ వాడు వెలిగించిన తారాజవ్వ లాంటి వాడు ఉంచుకుంటే మనం కాలిపోతాం మరి వదిలేస్తే జనం కాలిపోతారు అది మరీ ప్రమాదం కదా వాళ్ళు అడిగేస్తేనే ప్రమాదం పాపరావు ఎవడైనా గీత దాటితే వాడి నుదుటి గీతలు చెరిగిపోతాయి కాదు కూడదు కనిపించేది మట్టే కదా అని ముందుకెళ్తే మట్టిలో కలిసిపోతారు అయ్యోరు గట్లనే చెప్తాడు నువ్వు ఓరా నువ్వు పాడి చూపులు అమాయకంగా ఉంటాయి మాటలు తెలివిగా ఉంటాయి దెబ్బలు భయంకరంగా ఉంటాయి ఏయ్ చెల్లమ్మంది తీసుకోబెట్టని పట్టుకోకుండా ఇక్కడ గిరేంద్రా పదండి పలనరావా అగరామై ఈ గీత దాటుద్దంట అవతల దిక్కున్నాడు మా ఊరు ఏనంట చెప్పిండ్రా కా సామరారు చెప్తాడు ఎవడ్రా వాడు బాజెండ మనుషుల్ని నిద్రించంతా మగాడ వాడు పిడికెలిపిస్తే

ఇట్లా రంగు పూసుకుని కింద పడిపోతే ఐదు వేలు ఇస్తాన సిప్పి అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను రెడీగా ఉండు సరేనా లోపలికి ఎంటర్ అయ్యాను చాలు చాలు మీరందరూ బయటికి పదండి నేను వచ్చేస్తాను కదా లైన్ లోనే ఉండు ఇంకా ఇంతసేపు సేపు కొందరు కదా వచ్చేసా మీరా ఎవరు పెళ్ళికొడుకు పెళ్ళికొడుకా అవును పెళ్ళికొడుకునే ఎవరు ఆహా ఏంటి టెన్షన్ పడుతున్నావు లేవు కానీ ఆహా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది కలి మూసుకోండి మూసుకోండి ఐసో పెన్ మీ స్పెషల్ గా ఫ్రాన్స్ నుంచి తెప్పించిన పర్ఫ్యూమ్ పర్ఫ్యూమా పర్ఫ్యూమ్ అంటే నాకు చాలా ఇష్టం ఆహా వావ్ భలే ఉంది మా వాళ్ళ నొక్కల్ని కూడా కొట్టుకుండా వెంకీ నన్ను బలి తెలుసా నీతు నేను మాక్సిమం మైండ్ వాడతా అవసరం అయితేనే హ్యాండ్ వాడతా పద పద నీతు రెగిరి వెళ్తున్న ఏటబడి తీసుకెళ్లి పెళ్లి చేసి ఆనంద వాళ్ళు బాబాయ్ ఇంట్లో ఉంచుతాను మీరు మా విషయం చెప్పండి ఎస్పెషల్ మా నాన్నగారి ఆయనకు నోటిదోలు ఎక్కువ రే అలాగే గాలి ఇంత మంది మధ్యలో నుంచి చెల్లమ్మ తీసుకెళ్లాడంటే మనలోని వాడికి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు ఎవరో తెలుసుకోండి చెల్లమ్మే అన్నా అవునన్నా చెల్లమ్మ సపోర్ట్ లేకుండా వాడు ఒంగలం కూడా నా రేయ్ వాడు కానీ వాడికి సంబంధించిన వాడు కానీ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరు తొరితే వాళ్ళని తీసుకున్నట్రా సమయంలో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది వరంగల్ మొత్తాన్ని తను కను శాసిస్తున్న బాబ్జీ గారి చెల్లెల్ని పీటల మీద నుంచి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడు ఈ ఉదంతానికి వరంగల్ ఒక్కసారిగా ఉలిక్కి పడింది ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అని ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు ఆ యువకుడి తల్లిదండ్రుల కోసం స్నేహితుల కోసం బాబ్జీ అనుచరులు వరంగల్ అంతా కూడా జల్లెడ పడుతున్నారు ఇప్పుడు ఆ బాబ్జీ గారి ఫేస్ తలుచుకుంటే వాడి గోల మనకి ఎందుకు చెప్పండి బాబాయ్ డాన్సింగ్ బాబాయ్ న్యూస్ తెలిసిందా ఎవడో తెలుసా నీ కొడుకు ఇప్పటిదాకా ఇప్పుడు దాకా మైకిల్ జాక్సన్ లా మెలికల్ తిరిగి ఇప్పుడు గుమ్మల్ గుడ్డు పట్టుకున్నారు నీ కొడుకు చేసింది మామూలు ఊరు పద ఇంత ఎక్కడ రావాడు ఇంకెక్కడ ఆ రూ రోజులు పారిపడి బాబా బాబ్జీ గారి గ్యాంగ్ లేపకెళ్ళిన ఫ్యామిలీ గురించి ఫ్రెండ్స్ గురించి వెతుకుతున్నారు ఒక్క ఎవిడెన్స్ దొరికినా మెడకాయ మీద తలకాయలు ఉండవు ఎవిడెన్స్ ఏంటి బాబా ఇదంతా ఈ రోజు నుంచి వీడు నా కొడుకు కాదు నేను వీడి తండ్రి కాదు మీరు కూడా వాడి ఫ్రెండ్స్ కాదు మళ్ళీ ఇంటి ఛాయలు కూడా రాకండి పండి హలో హైదరాబాద్ లో బంగారు ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేవు నేను చెప్పేదాకా ఇక్కడికి రా మాకే నువ్వేం కంగారు పడకమా కొన్ని రోజులు మన శ్యామలా దగ్గర ఉంటా సరేనా ఉంటా రే శ్యామలా ఆడపిల్ల ఎంతసేపు రా తొందర కానీ నూట ఎనిమిది దీపాలంటే మాట్లాడరా ఇలా ఏడు వారాలు వెలిగిస్తే మంచి భారీ దొరుకుతుందని మా తాత చెప్పాడు నా మాట విని ఒక్క దీపం వెలిగించు నీకు మంచి భార్య దొరుకుతుంది నాకు అలాంటి సెంటిమెంట్ లేవు గానీ నువ్వు రారా వస్తాయారా ఆ నమ్మకాలు కూడా వస్తాయి フ <laughs> వెళ్ళం అందరి దేవులకి బాయ్చి పోస్తాను